ఒకరి ఆశ మరొకరికి అవకాశంగా మారింది. డబ్బులు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు వస్తాయన్న నమ్మకం నట్టేట ముంచింది. రంగారెడ్డి జిల్లా ఆదిబట్లలో వెలుగులోకి వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్కామ్ ఇటు అధికారులను కూడా అవాక్కయ్యేలా చేస్తోంది. హైదరాబాద్ బాలాపూర్ మండలం కుర్మల్గూడకు చెందిన కళ్ళెం అంజయ్య, సునీల్ అనే ఇద్దరు వేలాది మంది దగ్గర కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు. మహబూబాబాద్, వికారాబాద్ జిల్లాలకు చెందిన వాళ్ల నుంచి అందిన కాడికి దండుకున్నారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి 6 నుంచి 60 వేల వరకు వసూలు చేశారు. ఇక డబ్బులు కట్టి ఏళ్లవుతున్నా కూడా ఇంకా ఇళ్లు రాకపోవడంతో మోసగాళ్లను నిలదీశారు బాధితులు. ఇళ్ళెప్పుడొస్తాయి అంటూ పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తప్పించుకునేందుకు మరో స్కెచ్ చేశారు కేటుగాళ్లు. నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి బాధితుల చేతిలో పెట్టారు. తీరా మోసపోయామని గ్రహించిన బాధితులు ఆదిభట్ల పోలీసులను ఆశ్రయించారు. డబ్బులు తీసుకున్న వీడియోలు, ఆడియోలను పోలీసులకు ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
చాలా మోసం చేశారు. ఇప్పుడు ఈ రోజు మేము వచ్చి గట్టిగా అడిగేసరికి సరే మాకు ఇస్తా అంటున్నావేమో నువ్వు. మాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది మీ దగ్గర ఎంతమంది బాధ్యులు ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయి, అవన్నీ కూడా ఆలోచించాలి కదా. మీరు ఏదో ఇప్పుడు కష్టం చేయకుండా ఇంట్లో కూర్చొని కోట్లు సంపాదించాలని ఒక ఆలోచనతోటి నీకున్న కంప్యూటర్ ఒక పరిజ్ఞానం ఉపయోగించి నువ్వు లేని లేని డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మాకు పీడిఎఫ్లు పంపితే అవి మేము చూసి అది నిజమని నమ్ముకొని ఇంకా కొంతమంది నీకు డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారంట. నువ్వు ఏ రకంగా నువ్వు ఒక గవర్నమెంట్ సంతకాలు, రెవెన్యూ స్టాంపులు ఫోర్జరీ నువ్వు ఏ రకంగా చేస్తావు? నీకు ఏ అధికారం ఉంది? నువ్వు చేసినావు ఫోర్జరీ, నువ్వు ఫోర్జరీ చేసినావు, నీకు నీ దగ్గర రెవెన్యూ స్టాంపులు ఎక్కడివి?
ఇళ్ళిప్పిస్తానని డబ్బు తీసుకోవడం వాస్తవమే అని ఒప్పుకున్నాడు కళ్ళెం అంజయ్య. ఒక లీడర్ తీసుకోమంటేనే డబ్బు తీసుకున్నా అన్నాడు. ఇప్పుడు ఆయన స్పందించట్లేదని డబ్బులన్నీ తిరిగిచ్చేస్తాను అంటున్నాడు.
4000 కాదు, 4000 ఎవరు లేరు అన్న.
ఆ! ఆ!
అది ఎంత లిస్టు కూడా తెలియదు.
ఆ!
ఈ 40 మంది మాత్రమే మాకు వీళ్ళకి ఇచ్చే బాధ్యత నాది, ఇచ్చేస్తాను చెప్పిన.
ఓకే.
రేపు బుధవారం ఇస్తాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు ఇస్తాను 1,00,000 రూపాయలు
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎంతమంది దగ్గర తీసుకున్నారు మీరు?
40 మెంబర్స్.
వాటి ఏడ చూపిస్తన్నారు ఇల్లు ఇళ్ళకు? Double bedroom?
అప్పుడు 2023లో పెట్టాం సార్. అది
23లోనే సార్. ఇప్పుడు ఎక్కడ ఏ ఏరియాల?
ఏ ఏరియాని కాదు, అది ఎక్కడ వస్తా అని చెప్పి మేము మాట్లాడలేము.
ఆ!
ఎక్కడ వచ్చినా అదృష్టం, మన అదృష్టం అని చెప్పి మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
అది అప్లై చేసినాం, మేము కూడా చేసినాము అట్లా కాలేదు.
హ్మ్.